రాజన్న సిరిసిల్ల జిల్లా కరాటే అసోసియేషన్ నూతన కార్యవర్గాన్ని మంగళవారం రోజున ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. కరాటే అసోసియేషన్ రాజన్న సిరిసిల్ల జిల్లా అధ్యక్షునిగా మున్నూరు కాపు మహాసభ రాష్ట్ర ప్రతినిధి డాక్టర్ కొండ దేవయ్య ఎన్నిక కాగా, ఉపాధ్యక్షులుగా రాచకొండ విజయ్తో పాటు వేములవాడకు చెందిన కూరగాయల శ్రీనివాసులు ఏకగ్రీవంగా నియమితులయ్యారు. రాజన్న సిరిసిల్ల జిల్లా కరాటే అసోసియేషన్ నూతన కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు. Karate Association of India Rajanna Sircilla జిల్లా శాఖ అధ్యక్షునిగా డాక్టర్ కొండ దేవయ్యతో పాటు ఉపాధ్యక్షులుగా రాచకొండ విజయ్, కూరగాయల శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శిగా ఎంఎం మన్నాన్తో పాటు కోశాధికారిగా అవధూత రజనీకాంత్, సహాయ కార్యదర్శిగా మంగళగిరి శ్రీనివాస్, సంయుక్త కార్యదర్శిగా గంగాధర్ శ్రీనివాస్ తదితరులు ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా జిల్లా ప్రధాన కార్యదర్శి ఎంఎం మన్నాన్ మాట్లాడుతూ, కరాటే అసోసియేషన్ సారథ్యంలో Telangana Association of Integrated Sports Karate Do ఆధ్వర్యంలో రాజన్న సిరిసిల్లాలో కరాటే క్రీడా అభివృద్ధికి కృషి చేస్తామని పేర్కొన్నారు. అంతేకాకుండా కరాటేలో విద్యార్థులను జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో పతకాలు సాధించేలా కృషి చేస్తూ కరాటేకు ఉన్నత స్థానం లభించేలా ముందుకు సాగుతామని సందర్భంగా ప్రతిన పూనారు.